హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. అందరికీ తెలిసిందే, కాకపోతే కొంచెం వెరైటీగా చేసుకుందాం. మసాలాతోటి దొండకాయ కర్రీ చేసుకుందామండి. ఎప్పుడు ఫ్రైలు ఫ్రైలు చాలా రకాలు చేసుకుంటూ ఉంటాము, పాలు పోసుకుంటూ ఉంటాము. కానీ ఇలా మసాలా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే దొండకాయ చాలామందికి ఇష్టం, కానీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను సరిపడా, కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకుని దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత దొండకాయ ముక్కలు కట్ చేసి, నేను దొండకాయ ముక్కలు ఎప్పుడూ కూడా నైటే కట్ చేసి పెట్టుకుంటానండి. ఉదయం లేవగానే మనకి స్కూల్కి పిల్లలకి బాక్స్ పెట్టాలి కదా, అవ్వదని చెప్పేసి నైటే కట్ చేసి పెట్టేసుకుంటాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసానండి, అది స్కిప్ అయింది. మీరు కూడా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. ఇలా మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మగ్గింది కదా, కలర్ చేంజ్ అయింది. దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను నేను. అలాగే రెండు టమాటాలు కట్ చేసి ఇందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మొత్తం అంతా కలుస్తుంది కదా, దాంట్లో వచ్చిన నీరుతోటి చాలాసేపు ఉడుకుతుందనమాట. కొంచెం వాటర్ వస్తాయి కదా టమాటాలోంచి, మనం సిమ్లో పెట్టి కూర అయితే ఇలా చేసుకోండి. సిమ్లో పెట్టడం వల్ల గ్యాస్ ఆదా అవుతుంది, మనకి కూర కూడా టేస్ట్ అనేది బాగుంటుందండి. హైలో పెట్టి మీరు వండిన దానికి, సిమ్లో పెట్టి వండిన దానికి మీరే ఒకసారి చేసి వేరియేషన్ చూసుకోండి. ఒక్కసారి కలిపేసుకుని ఇందులో సరిపడా కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి వేసుకుంటున్నాను నేను. ఇంతేనండి, ఇంతకన్నా మసాలా ఏమీ అవసరం లేదు. మసాలా పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను ఎప్పటికప్పుడు. అది ఆల్ ఇన్ వన్ అనమాట, అన్నిటికీ కూడా పనికొస్తుంది. దేంట్లోకైనా మీరు వాడుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో కూడా ఉంది, ఒకసారి చూపించాను. కావాలంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని అంతా కూడా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల మీకు సగం అయితే ఇక్కడ కుక్ అయిపోయింది, అందుకనే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను నేను. చూడండి, అందులో పోసిన వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకుని అంతేనండి, టేస్టీ టేస్టీగా మసాలా దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ వల్ల నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకుని ఒక లైక్ ఇచ్చేసి అలాగే షేర్ కూడా చేసేయండి. మరి thank you for watching.